ఏదైనా ఒక వ్యవస్థ నడవాలంటే, సపోజ్ మనం ఇంట్లో మనం చిన్న వంట పాత్ర చేయించాలంటే పొయ్య, అగ్నిదేవుడు యొక్క ప్రాముఖ్యత అందరికీ తెలిసిందే. చిన్న వంట కార్యక్రమం చేయాలన్నా కూడా, చిన్న ఏదన్నా పచనం చేయాలంటే, అలాగే ఈ పాఠశాలకి మన వేద విద్యార్థులు చదువుకోవాలంటే విద్యార్థులు చాలా ప్రధానం. వేద విద్యార్థులు లేని చదువు ఎవరికి చెప్తాం? వేద విద్యార్థులు ఉండాలి. వేద విద్యార్థులు ఉంటేనే మనం ఎవరన్నా చెప్పగలుగుతాం, వాళ్ళకి విద్య నేర్పగలుగుతాం. ఈ వేద విద్యార్థుల యొక్క వేద విద్య చదువు ఏదో ఆషామాషిగా చదువుకునే విద్య కాదు. ఏదో స్కూల్కి వెళ్ళి పొద్దున్నే టిఫిన్ బాక్స్ పట్టుకెళ్ళి 10ంటికి వెళ్ళి మళ్ళీ చదువుకుని సాయంకాలం 5ంటికి వచ్చి సాయంకాలం ఒక గంట టీవీ చూసి, లేకపోతే తల్లిదండ్రుల యొక్క వాళ్ళు పెట్టే టిఫిన్ చక్కగా చక్కగా అలాంటి విద్య కాదు వేద విద్య. దీంట్లో అటు తల్లిదండ్రులు సాక్రిఫైస్ చేయాలి, విద్యార్థులు కూడా సాక్రిఫైస్ చేయాలి. విద్యార్థులకి తెలియని వయసులో 8 ఏళ్ళు, 9 ఏళ్ళు, 10 ఏళ్ళ వయసులో ఇక్కడ చేర్చబడతారు. వాళ్ళకేం తెలియదు. అటు తల్లిదండ్రులు బాధపడతారు. ఎందుకంటే అప్పటిదాకా పెంచి చక్కగా లాలించి పెంచిన వాళ్ళు చక్కగా వాడికి చిన్న తుమ్మినా కూడా ఏదో జరిగింది, ఏదో ఇన్ఫెక్షన్ వచ్చింది అని భయపడే తల్లిదండ్రులు, విద్యార్థులు వాళ్ళందరూ చాలా మనసు కుదుటపరుచుకుని ఈ యొక్క అకుంఠితమైన దీక్షతో ఈ వేద విద్యను పోషించాలి, ఒక సాక్రిఫైస్ మోటివ్తో వాళ్ళందరికీ కూడా పిల్లలందరినీ విద్యార్థుల్ని ఇక్కడ తీసుకొచ్చి చేర్పిస్తున్నారు. అలాంటి తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం వలన ఈ వేదవ్యాస పాఠశాల నడపబడుతోంది. అలాంటి తల్లిదండ్రులందరికీ కూడా ఇక్కడ పంపించి ఇక్కడ విద్యకి పంపించినటువంటి ఆ తల్లిదండ్రులందరికీ కూడా మా ట్రస్ట్ తరఫున, మా పాలక మండలి తరఫున, నా తరఫున, మా గురువు తరఫున అందరికీ కూడా పాదాభివందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
ఆర్మీ వాడు డ్రై ఫ్రూట్స్ తెచ్చారట, డ్రై ఫ్రూట్స్ పిల్లలకి పంచిపెట్టచ్చా అని అడుగుతున్నారు.
వాళ్ళు అనుకున్నట్టుగా, తల్లిదండ్రులు అనుకున్నంతగా ఈ సంస్థ పూర్తిగా వాళ్ళకి న్యాయం చేయలేకపోవచ్చు.
పిల్లలకా? పిల్లల్ని వస్త్రాలు ఇస్తున్నారు అప్పుడు. ఇప్పుడు ఆకలికా అడుగుతున్నారు.
ఎందుకంటే వాళ్ళకి అక్కడదో స్విచ్ చేస్తే వేడి నీళ్ళు వస్తాయి, లేకపోతే అమ్మ టవల్ ఇస్తుంది తుడుచుకుంటుంది, వాడు చక్కగా వారానికి ఒకసారి షాంపూ పెట్టి స్నానం చేస్తాడు, వాడు చిన్న దద్దుర్లు ఇచ్చిన స్నోనో పౌడర్ రాస్తారు. ఇక్కడ అలాంటి సౌకర్యాలన్నీ మేము ఇక్కడ చేయలేకపోతాం. ఎందుకంటే ఏదో కొంతవరకు బాధ్యత తీసుకోగలుగుతాం, వేడి నీళ్ళు పూర్తిగా బాధ్యత వాళ్ళకి సౌకర్యాలకి తీసుకోలేకపోతాం. అలాంటి పూర్తి సౌకర్యాలు మేము సాధ్యమైనంత కల్పిస్తామనే ఒక మాట చెప్పగలుగుతాం, కానీ 100% కల్పించడం సాధ్యం కాదు. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ కింద పడుకుంటారు, దోమ కుడుతుందో ఇంకోటి కుడుతుందో, దద్దుర్లు వేస్తూ ఉంటాయి. ఇలాంటి చలికాలంలో వాడు పిల్లాడు తెలిసి తెలియక దుప్పటి కప్పుకోడు, కాళ్ళు పగులుతూ ఉంటాయి. ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఉంటాయి. అలాంటి కష్ట నష్టాలన్నీ ఓర్చినటువంటి విద్యార్థులకందరికీ కూడా వాళ్ళు చిన్నవాళ్ళైనా కూడా ఎంత పిల్లలైనా కూడా వాళ్ళందరికీ కూడా ఎంతో మేము ఈ సంస్థ రుణపడి ఉంటుంది. వాళ్ళందరూ ఎందుకంటే ఒక వేదవ్యాస పాఠశాల విద్యార్థి అని వాళ్ళ యొక్క బాగా చెప్తున్నారు అని మాట రావటానికి విద్యార్థులు చదువుకోవటం కారణం, ప్రథమంగా తల్లిదండ్రుల కారణం, తర్వాత విద్యార్థుల కారణం. అలాంటి విద్యార్థులందరికీ కూడా ఈ ట్రస్ట్ ఎంతో కృతజ్ఞతలతో వాళ్ళు బాగా చదువుకు ఉన్నతంగా వస్తున్నందుకు వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. ఇలాంటి ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా పాఠశాలకి మనం నగరంలో ఉన్న పాఠశాలలో ఏదో ఒక మనం ఒక స్థాయిలో ఉన్న పాఠశాలగా గుర్తింపు తెచ్చుకున్న ఈ వేదవ్యాస పాఠశాల ఇంత చక్కగా నిలబడటానికి దీని వెనుక విద్యార్థులు, తల్లిదండ్రులతో పాటు మనం చక్కగా అభినందించవలసింది ఉపాధ్యాయులు. ఉపాధ్యాయులు వాళ్ళు ఎంతో శ్రమతో ఓర్చి నిబద్ధతగా నిలబడి వాళ్ళు పాఠం చెప్పగలిగితేనే ఈ పిల్లలు పాఠం నేర్చుకోగలుగుతారు. ఎందుకంటే ఇక్కడ మనం చూస్తున్నాం, మేము ప్రాక్టికల్గా సుమారు ఒక్కొక్క అధ్యాపకులు 10-12 గంటలు శ్రమ పడుతున్నారు. మామూలుగా విడిగా స్కూల్లో అయితే 6 గంటలు పొద్దున ఒక క్లాస్ 45 మినిట్స్ అయిపోయింది, నెక్స్ట్ ఇంకో 45 మినిట్స్ అయిపోయింది. అట్లాగా తెల్లవారుజామున 4:30 దగ్గర నుంచి ముందు సంత చెప్పి ఆవృతులు విని వెడలు వేయించి ఇవన్నీ ఒక్కొక్క అధ్యాపకుడు ఇక్కడ 12 గంటలు శ్రమ పడుతున్నారు. 12 గంటలు శ్రమపడి వాళ్ళ సొంత కార్యక్రమాలన్నీ మానుకుంటూ ఫోన్లు ఎత్తకుండా అందరి చేత అయ్యో ఫోన్లు ఎత్తలేదంటే మేము చెబితే అని వాళ్ళ చేత ఆశీర్వచనాలు పొందుతూ వాళ్ళ అలాంటి పరిస్థితుల్లో ఇక్కడికి మనకి అధ్యాపకులు మనం ఈ పిల్లల్ని తీర్చిదిద్దుతున్నారు. వారందరికీ కూడా ట్రస్ట్ తరఫున వారి కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తున్నాం. మనకి ఇక్కడికి అధ్యాపకులుగా ముందు నుంచి నిలబడినటువంటి బ్రహ్మశ్రీ కుప్ప ఆంజనేయ శాస్త్రి గారు, కుప్ప మన సుధామ గారు, అలాగే తర్వాత ఇంకా మనం ఇక్కడే మనం ఉత్తీర్ణులైనటువంటి ఘనపాఠులైనటువంటి మన విద్యార్థులు ప్రస్తుతం ముగ్గురు విద్యార్థులు కూడా నోరి రాఘవ శర్మ గారు, మన గార్లపాటి శ్రీరామ్, షణ్ముఖ, లక్ష్మణ, వీళ్ళందరూ కూడా విద్యార్థులందరికీ కూడా ఎందుకంటే వాళ్ళ సానుభవంతో వాళ్ళు నేర్చుకున్న విద్యని పిల్లలందరూ కూడా చెప్పాలనే ఉద్దేశంతో వారు కూడా మనం అధ్యాపకులుగా ఉంటూ సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారందరికీ కూడా సభాముఖంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ సంవత్సరము ఈ పాఠశాల నిర్వహణ చేయడానికి తల్లిదండ్రులు, అధ్యాపకులు ప్రోత్సాహంతో పాటు ఆర్థికంగా కూడా చాలా అవసరం. ప్రతి సంవత్సరము మన పాఠశాల నిర్వహణకి 4-5 లక్షలు ఖర్చు అవుతూ ఉంటుంది. సంవత్సరానికి 60 లక్షలు ఖర్చు పెడుతున్నాం ఈ పాఠశాల నుంచి. ఇది 17వ సంవత్సరం, దానికి తగ్గట్టుగా ఊహించుకోవచ్చు. అలాగే ఏ పాఠశాల అయినా వీరిద్దరు అయిన తర్వాత దాతలు చాలా అవసరం. అలాగే ఈ పాఠశాలకి దాతలు కూడా ప్రధానంగా అండగా ఉండి ఎంతో అభిమానంతో మనకి ఏమండి పాఠశాలకి ఏమన్నా తీసుకుంటారా, ఇవ్వమంటారా అని చెప్పి వారంతా వారే వచ్చి మనం ఏదో ఏమంటే ఇలా మనం మనం యాయవారానికి వెళ్ళినట్టుగా కాకుండా, అంటే మనంతా వాలంటీర్లు కాకుండా పాపం వాళ్ళంతా వాలంటీర్గా వేద విద్య ఎంత అభిమానంతో, మన సంస్థ యొక్క గౌరవంతో, మన జనార్దనానంద స్వామి వారి యొక్క అభిమానంతో, వారి యొక్క ఆశీర్వచనంతో దాతలు కూడా ఈ సభకు ఇక్కడికి మన పాఠశాలకి వచ్చి మన ఈ సభ, మన ఈ పాఠశాల బాగా నిర్వహింపబడటానికి వారు సహాయ సహకారం అందిస్తున్నారు. వారు దాతలందరికీ కూడా సభాముఖంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కృష్ణమూర్తి గారిని వేదిక దగ్గర రావాల్సిందిగా ప్రార్థన. ఇక.